Bharat Sanchar Nigam Limited BSNL copper ద్వారా అందిస్తున్న ల్యాండ్లైన్ వాయిస్ మరియు ఇంటర్నెట్ సేవలను పూర్తిగా ఫైబర్లోనికి మార్చడం ద్వారా అత్యంత నమ్మకమైన, నాణ్యమైన వాయిస్ మరియు అత్యధిక స్పీడు 300ఎంబిపిఎస్ వరకు ఇంటర్నెట్ అందించే ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుందని BSNL Kurnool business area general manager G Ramesh తెలిపారు. ప్రకాష్ నగర్లోని బిఎస్ఎన్ఎల్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, సాంకేతికంగా వస్తున్న విప్లవాత్మక మార్పులకు అనుగుణంగా బిఎస్ఎన్ఎల్ సంస్థ కాపర్ నుండి ఫైబర్కి సంపూర్ణంగా మార్చడానికి ల్యాండ్లైన్ నంబర్ మార్చకుండా, ఎటువంటి ఇన్స్టాలేషన్ ఛార్జీలు లేకుండా, సెక్యూరిటీ డిపాజిట్ లేకుండా, ఫైబర్ మోడెం ఛార్జీలు కస్టమర్లపై భారం పడకుండా మా భాగస్వాములైన టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ ద్వారా గృహాలు, వ్యాపార సంస్థలు మరియు ప్రభుత్వ కార్యాలయాలకు అన్నింటికీ కాపర్ నుండి ఎఫ్టీటీహెచ్లోకి త్వరితగతిన మారుస్తున్నామని వారు తెలియపరిచారు.
టెలికాం రంగంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ కర్నూలు ద్వారా వినియోగదారులందరికీ అత్యుత్తమైన అత్యాధునిక సేవలు అందించబడుతున్నాయి. ఇందులో భాగంగా బిఎస్ఎన్ఎల్ చాలా కాలంగా ఫైబర్ టు హోమ్, గర్కా వైఫై, హోమ్ వైఫై సేవలను అందిస్తుంది. ఈ సేవలు అతి తక్కువ ధరలో 399 రూపాయల నుండి దానిపైన సేవలు స్పీడ్ ప్రకారము అందించడం జరుగుతుంది. వీటి ద్వారా అత్యాధునిక అతి స్పీడ్, ఫుల్ స్పీడ్తో ఇంటర్నెట్ కస్టమర్స్ వాడుకోవచ్చు. అంతేకాకుండా ఛానల్స్ వీక్షించడం కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, మూవీస్ కానీ, ఓటీటీ సేవలు కానీ వీటి ద్వారా ఉపయోగించుకోవచ్చు. ఇందులో భాగంగా కొత్తగా ఏప్రిల్ 1వ తారీఖు నుండి రెండు ఓటీటీ బండిల్ ప్లాన్స్ వస్తున్నాయి. 599 ప్లాన్లో ఇంతకుముందు ఓటీటీ ఉండేది కాదు. ఇప్పుడు 599 ప్లాన్లో కూడా హాట్స్టార్, డిస్నీతో పాటు ఓటీటీ బండిల్ చేయబడింది. 699 ప్లాన్లో హాట్స్టార్, డిస్నీతో పాటు షామరు, లయన్స్ గేట్, యప్ టీవీ సేవలు కూడా ఇందులో అందించబడతాయి. బిఎస్ఎన్ఎల్ తమ ఎగ్జిస్టింగ్ కాపర్ ల్యాండ్లైన్ కనెక్షన్లను అప్గ్రేడ్ చేస్తూ ఫైబర్లోకి మారుస్తుంది.
ఎలాంటి అదనపు అడిషనల్ ఛార్జెస్ లేకుండా బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్ కస్టమర్స్ని ఫైబర్లోకి మారుస్తుంది. 150 రూపాయలకి సులభ్ ప్లాన్లో, 199 రూపాయలకి 199 రూపాయల ల్యాండ్లైన్ కస్టమర్లని, 199 కంటే పైన ఉన్న ల్యాండ్లైన్ ప్లాన్స్ని 249, 299 ప్లాన్లో రూరల్, అర్బన్లో మార్చడం జరుగుతుంది. కస్టమర్లందరికీ ఇందు మూలంగా రిక్వెస్ట్ చేసేదంటే, వాళ్ళు తమ తమ ల్యాండ్లైన్ కనెక్షన్స్ని ఫైబర్లోకి మార్చుకొని అత్యాధునిక సేవలు పొందగలరని ప్రార్థన.